అండ్ తప్లె ఇట్కూ తప్లగేగే ఎణ హాకూ సీర్గా హాకొ సీడదే కడలేబె హాకెండు కర్వి సొప్ప హాకొ ఈ హు చీ వాడస్ ఎలా బ్రౌనిష్ కలర్ ఉర్బు ఈరుళి చనెలా చంబణ బరగంట హుర్కొు బ్రౌనిష్ ఆ చన చుర్కో ఈ థర్ చురు హుర్కొు నీటే ఎణెల చదు ఈి ఈరుళి బందూ పల్ల చుచి బ్రౌనిష్ ఆగిలి ఈరుళ్ళి చన బ్రౌనిష్ ఆమె స్వల్ప చిల్లీ ప్లేట్స్ అంత పసిన మిణసినాయో నమే బో అది హాకూడు చనగెల్లా ఎన్నెలు ఉర్కొంది చన చెలా ఎన్నె ఉర్కొంటు కుబి తొలగి ఇట్కల్వ హ అదని హాక్బుట్టు చన ఎన్నే ఎలా చన హుర్కొు చ్రౌనిష్ చాలి హాస్యెల్ చనబు ఒక కలర్ చేంజ్ ఆగితే చేంజ్ మేలు స్వల్పు ఉప్పు హాబు స్వల్ప నీరుబుట్టు నీరుబుట్టు ಒಂದು ಲೋಟ ಎರಡು ನೀರು ಹಾಕ್ಬಿಟ್ಟು ಚೆನ್ನಾಗಿ ಎಣ್ಣೆನೆ ಸ್ವಲ್ಪ ಕಾಯಿ ತುರಿ ಕರ್ಬೇವಿನ ಸೊಪ್ಪು ಕೊತ್ತಂಬರಿ ಸೊಪ್ಪು ಹಾಕೋಬೋದು ನಾನಿಲ್ಲಿ ಹಾಕ್ತೀವಿ ಪಲ್ಯ ರೆಡಿ ಆಯಿತು